ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం ఎయిడ్స్ నివారణ ఒకటే మార్గం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం న్యాయమూర్తి కె భరత్చంద్ర నేతృత్వంలో మండల న్యాయ సేవాధికారి సంస్థ, వైద్య ఆరోగ్య శాఖ, ICTCLAC centre, good help foundation ఆధ్వర్యంలో కనిగిరిలో ర్యాలీ నిర్వహించారు. ఎయిడ్స్ ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని, ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనలో చికిత్స కన్నా నివారణ మార్గమని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. అనంతరం స్థానిక కమ్యూనిటీ వైద్యశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ ఎయిడ్స్ అంటువ్యాధి కాదని జాగ్రత్తలు పాటించాలన్నారు. ఎయిడ్స్ వ్యాధి సోకిందని కృంగిపోకూడదని, వారికి అన్ని రకాల మందులు అందుబాటులోకి వచ్చాయన్నారు. న్యాయపరంగా ఏదైనా సహాయ సహకారం అవసరమైనా సంప్రదించవలసిందిగా, హెచ్ఐవి ఎయిడ్స్ పై సమాచారం, సలహాల కొరకు జాతీయ హెల్ప్ లైన్ టోల్ ఫ్రీ number 1097కు call చేసి సమస్యలను పరిష్కరించుకోవచ్చునని అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ICTCLAC Kanigiri centre staff nurse Rajeshwari, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది, ఆరోగ్య శాఖ సిబ్బంది, గుడ్ హెల్ప్ ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సిగ్గుపడి భయపడి కొంతమంది దాచుకుని కొత్త కొత్తలో ఆ తర్వాత తర్వాత ప్రభుత్వాలు చేపట్టిన కార్యక్రమాలకు అవగాహన కల్పించిన తీరుగా అందరూ తెలుసుకుని జాగ్రత్తలు పడి అందరూ కూడా ఈరోజు మరి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, భారతదేశం కానివ్వండి, ఎయిడ్స్ రహిత ఆంధ్రప్రదేశ్, ఎయిడ్స్ రహిత భారతదేశంగా మనం చేయడం కోసం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి ఈ ఎయిడ్స్ ఎలా వస్తుంది అందరికీ దాదాపు తెలిసిన విషయమే, కానీ చెప్పాల్సిన బాధ్యత మాది కాబట్టి చెప్తా ఉన్నాం. మొట్టమొదట మరి రక్త మార్పిడి వలన ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది సెక్స్ రూపాన్ని కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పాజిటివ్ ఉన్న ఆడ మనిషితో ఒక మగ మనిషి కలిస్తే ఆ మగ మనిషికి కూడా పాజిటివ్ వచ్చే ఎయిడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎయిడ్స్ ఉన్న మగ మనిషిని ఆడ మనిషి శారీరకంగా కలిసిన మళ్ళీ ఆడ మనిషికి ఆ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మంగళ షాపుల్లో బ్లేడ్లు వాళ్ళు కత్తిలు వాడి ఒక ఎయిడ్స్ పేషెంట్ గడ్డం చేస్తే ఆ రక్తం తగ్గి దానికి మళ్ళీ అదే బ్లేడ్తో మళ్ళీ వేరే వ్యక్తి చేస్తే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రక్తం టచ్ అయినా కానివ్వండి, హెచ్ఐవి పేషెంట్ రక్తం ఆ డాక్టర్ టచ్ చేసినా కానివ్వండి, లేదంటే టచ్ చేసినా కానీ వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది. ఎంత అవగాహన చేయబట్టే మరి ఇవాళ చాలా మటుకు గతంలో చాలా మంది చనిపోయేవాళ్ళు, జబ్బు రాగానే దిగులతో కానివ్వండి, మరి అనారోగ్యం కానీ చనిపోయేవాళ్ళు. మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు. మరి ప్రభుత్వాలు ఎన్నో పథకాలు పెట్టి అవగాహన కల్పించి మరి మంచి మందులు, మరి లైఫ్ సెక్యూరిటీ అంటే జబ్బు వస్తే అంతకుముందు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ చనిపోయేవాళ్ళు. అలా కాకుండా ఇవాళ 15 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా ఆ జబ్బును మందులు వాడి బతికించే ఉపయోగకరంగా పథకాలు మన ప్రభుత్వం పెట్టింది. మరి ఎందుకంటే మరి జబ్బు వచ్చిన తర్వాత మనం బాధపడడానికంటే జబ్బు రాకముందు మరి మనం జాగ్రత్త తీసుకుంటే ఆ జబ్బు రాకుండా ఉండేది చాలా మేలని చెప్పేసి అందరూ భావించి ఆలోచించుకోవాలి. ఎందుకంటే జబ్బు వచ్చిన తర్వాత పడే ఇబ్బందుల కంటే జబ్బు రాకుండా చూసుకుంటే అందరం మంచి ఆరోగ్యం ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి అందరం కూడా ఎవరైనా పొరపాటున ఆ జబ్బు
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.